హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చల్ల మిరపకాయల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒకసారి కనుక తయారు చేసుకున్నామంటే సంవత్సరం అంతా పాడవకుండా నిల్వ ఉంటాయండి. ఈ చల్ల మిరపకాయల్ని సాంబార్, రసం, పప్పుచారు, మజ్జిగ పులుసు లేదా పెరుగన్నంతో పాటు తింటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటాయి. చల్ల మిరపకాయల్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చల్ల మిరపకాయల్ని తయారు చేసుకోవడానికి ఒక కేజీ పచ్చిమిరపకాయల్ని తీసుకున్నాను. పచ్చిమిరపకాయల్ని తీసుకునేటప్పుడు కొంచెం కారం తక్కువగా ఉన్న మిరపకాయల్ని తీసుకోండి, పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. పచ్చిమిరపకాయల్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి తీసుకోవాలి. ఆ తర్వాత ఒక్కొక్కటిగా పచ్చిమిరపకాయని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా చాకుతో మధ్య భాగానికి ఘాట్లు పెట్టుకోవాలి. మిరపకాయ మొత్తాన్ని కట్ చేయకుండా మధ్య భాగం మాత్రమే కట్ అయ్యేటట్టు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మిరపకాయలన్నిటికీ ఘాట్లు పెట్టి తీసుకుందాం. మిరపకాయలన్నిటికీ ఘాట్లు పెట్టి తీసుకున్నాను. ఈ మిరపకాయల్ని పక్కన పెట్టి మిరపకాయల్ని ఊరబెట్టుకోవడానికి ఒక గిన్నెని తీసుకోవాలి. ఇందులో హాఫ్ లీటర్ పెరుగుని తీసుకోవాలి. ఒక కేజీ మిరపకాయలకి హాఫ్ లీటర్ పెరుగు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. పెరుగు వేసిన తర్వాత ఇందులో ఒకటిన్నర కప్పు కల్లుప్పుని తీసుకోవాలి. గ్రామ్స్లో అయితే నూట యాభై గ్రాముల ఉప్పు. పెరుగుని ఉండలు లేకుండా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. పెరుగుని ఉండలు లేకుండా చిలికి తీసుకున్నాను. ఇందులోకి ఒకటిన్నర లీటర్ వరకు నీళ్ళని తీసుకోవాలి. మరొకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మజ్జిగ మనకి చిక్కగా కాకుండా పలచగా కాకుండా ఇలా ఉండేటట్లు చూసుకుంటే సరిపోతుందండి. మరీ చిక్కగా ఉన్నాయనుకోండి మనకి మిరపకాయలు మునగవు. ఇలా ఉంటే సరిపోతుంది. ఇందులోకి ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయల్ని తీసుకోవాలి. మిరపకాయలు వేసిన తర్వాత మజ్జిగలో మునిగే వరకు మిరపకాయల్ని కలుపుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక రాత్రంతా ఈ పచ్చిమిరపకాయల్ని మజ్జిగలో ఊరబెట్టుకోవాలి. నేను రెండు గంటలకు ఒకసారి ఈ మజ్జిగలో ఉన్న మిరపకాయల్ని కలుపుతూ ఉన్నానండి. ఇలా కలుపుకోవడం వల్ల కిందున్న మిరపకాయలు పైకి వచ్చి పైనున్న మిరపకాయలు కిందకి వెళ్ళి మనకి ఉప్పు మజ్జిగ మిరపకాయలకు బాగా పట్టి టేస్టీగా తయారవుతాయి. ఒక రాత్రంతా వీటిని వదిలేయాలి. ఒక రాత్రంతా ఈ మిరపకాయల్ని మజ్జిగలో ఊరబెట్టి తీసుకున్నాను. మరొకసారి కలిపి మజ్జిగలోంచి మిరపకాయల్ని తీసి మరొక గిన్నెలోకి తీసుకోవాలి.
మిరపకాయల్ని మజ్జిగలోంచి తీసుకున్నాం. వీటిని పక్కన పెట్టి మిరపకాయలను ఊరబెట్టిన మజ్జిగని పడేయకూడదండి. రెండోసారి కూడా మిరపకాయలను ఊరబెట్టుకోవాలి. ఇదే మజ్జిగలో మళ్ళీ మిరపకాయలను ఊరబెట్టుకోవాలి. ఈ మజ్జిగని మూత పెట్టి పక్కనుంచుకోవాలి. మజ్జిగలోంచి తీసిన మిరపకాయల్ని ఎండబెట్టుకోవడానికి కవర్ కానీ లేదా క్లాత్ కానీ ఎండలో వేసి ఆ తర్వాత మిరపకాయల్ని వేసి ఒక రోజంతా మిరపకాయల్ని ఎండబెట్టి తీసుకోవాలి. ఉదయం ననంగా ఎండబెట్టిన మిరపకాయలు మనకి సాయంత్రం అయ్యేసరికి ఈ విధంగా కలర్ చేంజ్ అవుతాయండి. ఊరబెట్టిన పచ్చిమిరపకాయల్ని ఒక రోజంతా ఎండలో ఉంచి తీసుకున్నాను. వీటిని మళ్ళీ మజ్జిగలో ఊరబెట్టుకోవాలి. మజ్జిగని మరొకసారి కలిపి ఇందులోకి మిరపకాయల్ని తీసుకోవాలి. మజ్జిగలో మునిగేంత వరకు మిరపకాయల్ని ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టి రాత్రంతా మిరపకాయల్ని ఊరబెట్టుకోవాలి. ఎక్కువ రోజులు ఊరబెట్టని అవసరం లేదండి. రెండు రాత్రులు మాత్రమే మిరపకాయలను ఊరబెట్టుకుంటే సరిపోతుంది. రాత్రంతా మిరపకాయల్ని మజ్జిగలో ఊరబెట్టి తీసుకున్నాను. వీటిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. మజ్జిగలోంచి తీసిన మిరపకాయల్ని మూడు నాలుగు రోజుల పాటు ఎండలో ఎండబెట్టి తీసుకోవాలి. మిరపకాయలు మనకి తడి అనేది లేకుండా గలగల అయ్యేటట్లుగా మిరపకాయల్ని ఎండబెట్టి తీసుకోవాలి. చూడండి, నేను నాలుగు రోజుల పాటు ఈ మిరపకాయల్ని ఎండబెట్టి తీసుకున్నాను. మిరపకాయల్ని ఇలా బాగా ఎండేటట్లు ఎండబెట్టి తీసుకున్నామంటే సంవత్సరం అంతా మనకి పాడవకుండా నిల్వ ఉంటాయి. ఈ చల్ల మిరపకాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మధ్య మధ్యలో ఎండలో పెట్టి ఎండబెట్టుకున్నామంటే పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఈ చల్ల మిరపకాయల్ని ఫ్రై చేసి తీసుకుందాం. స్టవ్ మీద కడాయిలో ఒక కప్పు ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత చల్ల మిరపకాయల్ని వేసి కలుపుతూ క్రిస్పీగా అయ్యే వరకు మిరపకాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయినాయండి. ఇదే విధంగా మరికొన్ని ఫ్రై చేసి తీసుకుందాం. చల్ల మిరపకాయలు ఎక్కువగా ఫ్రై చేసుకొని ఒక డబ్బాలో వేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో ఉంచుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేయచ్చు. ఫ్రెష్గా కూడా ఉంటాయండి, మెత్తబడకుండా క్రిస్పీగా ఉంటాయి. చల్ల మిరపకాయల్ని ఎలా తయారు చేసుకోవాలో చూశారు కదా, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.